భారత్ దాడులను సమర్థంగా నిలువరించామని ఇన్నాళ్ల నుంచి డప్పు కొట్టుకుంటున్న పాకిస్తాన్ మెల్లమెల్లగా నిజాలను అంగీకరిస్తోంది. భారత బాలిస్టిక్ మిసైళ్లు నూర్ఖాన్ వాయు స్థావరాన్ని తాకినట్లు పాక్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ ఎట్టకేలకు ఒప్పుకున్నారు. పాకిస్తాన్ మాన్యుమెంట్లో జరిగిన ఓ కార్యక్రమంలో షెహబాజ్ పాల్గొని ప్రసంగించారు. తనకు Pak army chief general Asim Munir రాత్రి రెండున్నర గంటలకు ఫోన్ చేసి నూర్ఖాన్ ఎయిర్ బేస్ సహా ఇతర ప్రాంతాల్లో జరిగిన క్షిపణి దాడుల గురించి చెప్పారని షెహబాజ్ తెలిపారు. ఆ దాడులను అడ్డుకునేందుకు పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ స్వదేశీ సాంకేతికతతో పాటు ఆధునిక చైనా రక్షణ వ్యవస్థలను వినియోగించినట్లు చెప్పారు. అయినా భారత క్షిపణులు, డ్రోన్లు కొన్ని తమ స్థావరాలను తాకాయని పేర్కొన్నారు. ఏప్రిల్ ఇరవై రెండు పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా ఆపరేషన్ సింధూర్ పేరుతో మే ఏడున పాక్లోని జైషే మహమ్మద్, లష్కరే తోయిబా ఉగ్ర స్థావరాలను అత్యంత ఖచ్చితత్వంతో భారత్ ధ్వంసం చేసింది. ఆ దాడిలో వంద మందికి పైగా ఉగ్రవాదులు హతమయ్యారు. ఆ తర్వాత భారత సైనిక వాయు స్థావరాలపై ఎదురుదాడి చేసేందుకు పాక్ విఫలయత్నం చేసింది. ఫలితంగా భారత వాయుసేన పదకొండు పాకిస్తాన్ ఎయిర్ బేస్లపై విరుచుకుపడి విధ్వంసం సృష్టించింది.